హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు మార్గ శనివారం, పైగా భీష్మాష్టమి కలిసి వచ్చిన బాగా శనివారాలు అంటే వెంకటేశ్వర స్వామి ఎవరికి ఎంతో ఇష్టం. ఈరోజు భీష్మాష్టమి కలిసి రావడం చాలా విశేషం. మాఘమాస శుక్లపక్షమిలో వచ్చే అష్టమిని భీష్మాష్టమి అంటారు, కృష్ణాష్టమి అంటారు, పిలుస్తూ ఉంటారు. మాఘమాసంలో తెలుగు సంవత్సరంలో వచ్చే 11వ నెలల చంద్రుడు ప్రముఖ నక్షత్రము కూడుకొని ఉన్న మాసం కాబట్టి ఇది మాసం అయిపోయి ఇందులో ఘనం పాముడు అని అర్థం. మాఘమాసం అంటే పాపాలను నశింపజేసేది అని అర్థం. పాపాలను నశింపజేసేటువంటి శక్తి ఉన్నటువంటి మాఘమాసం కాబట్టి మాఘమాసమును ఎంతో ప్రత్యేకత ఉంది. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే ఈ మాఘమాసం విష్ణుమూర్తికి ప్రీతికరమైన హిందూ పురాణాల ప్రకారం మాఘమాస శుక్లపక్షమి అష్టమి తిథి నాడు భీష్ముడు తన శరీరాన్ని వదిలిపెట్టాడు. ఈ రోజు భీష్మ సీతుడ మోక్షం పొందుతాడు. అందుకే ఈ రోజున భీష్మ పితామహాని స్మరించుకుని భీష్మాష్టమిని జరుపుకుంటూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున భీష్ముని సమర్పిస్తే విశేషమైన పుణ్యం కలుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తూ, అయితే శనివారం మరియు భీష్మాష్టమి కలిసి వచ్చిన ఈ పర్వదినమున వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఈ ముఠను పెడితే చాలు, గంటలో బాధలు పోయి మీకున్న కష్టాలు సమస్యలు అన్నీ పోయి తిరగలేని రాజయోగం ఐశ్వర్యం వస్తుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం రాజయోగం పడుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి శనివారంతో కలిసి వచ్చిన భీష్మాష్టమి ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఏ మూటను పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు పగ గురించి భీష్మాసుల వారు చెప్పిన ఒక కథను విందాం. కురుక్షేత్ర సంగ్రామ తర్వాత అపశబ్దం మీద ఉన్న భీష్మాసుడు ధర్మరాజు రకరకాల ఉపదేశాలు చేశారు. లౌక్యం గురించి, రాజపాలన గురించి చేసిన ఈ ఉపదేశాల కాలం మారిన విలువలు మాత్రం కోల్పోలేదు. వాటిలో స్నేహపు పరిమితాల గురించి, పగ వలన పొంచి ఉండే ప్రమాదాల గురించి చెప్పిన చిలుక కథను మనం వీలైన పాఠాలు నేర్పుతుంది. ధర్మరాజు గనగా బ్రహ్మదత్తుడు అనే రాజు ఉండేవాడు. అటువంటి తన కథ మొదలుపెట్టాడు భీష్మాసుడు. తన బ్రహ్మదత్తుని ఓ చిలుక మీద అభిమానం ఏర్పడింది. ఆ అభిమానం కాస్త స్నేహంగా పరిగణమించి ఆ చిలుక బ్రహ్మదత్తుని దగ్గర సమీపంలో నివసిస్తూ ఉండేది. ఇలా కాలం ఉండగా ఆ చిలుక ఒక కుమారుణ్ణి కలిగింది. ఒకరోజు చిట్టి ఎలుకతో ఆడుకుంటున్న రాజకుమారుడు ఎందుకో దాని మీద కోపం వచ్చి ఆ చిలుకను దాన్ని చదిమేశాడు. ఆ దృశ్యాన్ని చూసి చిలుక కోపంతో అణుచుకోలేక వెంటనే తన పదునైన గోర్లతో అతని కళ్ళను పొడిసి పారేసింది. దాంతో రాజకుమారుడు కాస్త గుడ్డివాడు అయిపోయాడు. వాడు నేరుగా రాజు దగ్గరికి వెళ్ళి, నీ కుమారుణ్ణి ఈ గోర్లతో చేశాను, ప్రతిఫలం నన్ను గుడ్డివానిలా చేశాడు, అందుకే నా తప్పేమీ లేదు, ఇక మీద నేను ఇక్కడ ఉండలేను, నాకు సెలవు చెప్పండి. చిలుక మాటలు విని రాజు, చిలుక నువ్వు అన్నది నిజమే, జరిగిన దాంట్లో నీ తప్పు ఏమీ లేదు కదా, రాజకుమారుడు నా కొడుకు హాని తలపెట్టాడు కాబట్టి ఫలితంగా అనుభవించక తప్పలేదు. మరి అటువంటప్పుడు నువ్వు నన్ను వదిలి అవసరమేముంది, జరిగిందేదో జరిగిపోయింది, దయచేసి ఇక మీదట కూడా నా స్నేహంతో ఉండు అంటూ అర్పించాడు. అప్పుడు చిలుక రాజుతో, రాజా, నేను నీ కుమారుణ్ణి గుడ్డివాణ్ణి మార్చేశాను కాబట్టి నీలో నా మీద పగ ఏర్పడుతుంది. పగ నాలుగు రకాలుగా ఏర్పడే అవకాశం ఉంది. ఇతరుల భూమి చేజిక్కించుకోవడం వల్ల, అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాల వల్ల, ఆడవారి మాట మధ్య పెరగడం, ఎదుటివారి మనసును గాయపరచడం వల్ల పగ పెరుగుతూ ఉండే. ఇలా ప్రతికూల ప్రభావాలు ఒకసారి మొదలైతే ఇక వాటిని అంతమంటూ ఉండదు. అలాంటి ఉద్దేశం ఎవరికి నమ్మడానికి లేదు. నేను నా కొడుకుకు హాని తలపెట్టాను గనుక నీ మీద ద్వేషం మొదలయ్యే ఉంటుంది. కాబట్టి తీయని మాటలు వినే ఇక్కడ నేను ఉండలేను అంటూ ఉత్తరార్ధు మాది చిలుక. కాబట్టి ఓ ధర్మరాజు తన జాగ్రత్తను పండుకోవాలి. తన రాజ్యం ఎవరికి కూడా గుడ్డిగా నమ్మకూడదు. అది మెత్తంగా మాట్లాడుతున్నా అనిపించినట్లయితే కానీ మనసు మాత్రం దృఢంగా ఉంచాలి. అందరికీ నమ్మినట్లు ఉండాలి, కానీ తన జాగ్రత్తలో తను ఉండాలి. ఎవరితోనూ హద్దులు దాటి చనువుగా ఉండకూడదు. కార్యం పూర్తయ్యేదాకా రహస్యాలను బయట పెట్టకూడదు. అంతేకాదు, పూర్తిగా తీరని దారుణం, పూర్తిగా ఆరని మంటలు, పూర్తిగా చల్లారని పగ. మూడు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి ఎప్పుడు ప్రాణాంతకంగా పరిగణించగలవు అంటూ ముగించాడు భీష్మాసుడు. ఇక ఈ వీడియోలకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, వెంటనే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. భీష్మాష్టమిని అనే శనివారంతో కలిసి రావడం విశ్లేషణం. ఈరోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. అంతకంటే పెద్ద పూజ అవసరం ఏమీ లేదు. చక్కగా దీపం పెట్టుకొని ఫలితం లేదా పాలను నైవేద్యంగా విష్ణువుకి సహస్రనామాలు పఠిస్తే చాలా మంచిది. ఈ తర్వాత భీష్మాష్టుల వారి ఒకసారి గుర్తు చేసుకొని చివరిలో హారతి కర్పూరం వెంకటేశ్వర స్వామి వారికి చూపించాలి.
ఈరోజు ఇలా సింపుల్గా పూజ చేసుకొని భీష్మాచార్యుల వారి గుర్తును చేసుకోవడం, అలాగే ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఒక మూటను పెడితే మీ కష్టాలు కూడా పోతాయని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఏమీ లేదు, ఈరోజు ఒక పసుపు రంగులో ఉండే వస్త్రం తీసుకొని దానిలో 7 యాలక్కాయలు, 8 లవంగాలు, చిటికెడు పచ్చకర్పూరం వేయండి. ఇవన్నీ అందరి ఇళ్ళల్లో ఉంటాయి కాబట్టి ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతి, వాసన అంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఇక లవంగాలు ఎంతో శక్తివంతమైనవి. వీటిని మనం కష్టాల నుండి తొలగించే పవర్ ఉంది కాబట్టి ఈ మూడింటిని పసుపు రంగు వస్త్రంలో వేసి అలాగే కట్టండి. చిన్న వస్త్రము ముక్కను తీసుకొని దానిలో చిన్న మూటను కట్టండి. తర్వాత ఈ మూటను తీసుకువెళ్ళి మీ ఇంట్లో ఫోటో దేవుడు గది వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పెట్టండి. మీకు వీలైతే కష్టాలు ఏవైతే కష్టాలు ఉన్నాయో వాటిని తీరాలని సంకల్పం చేసుకోండి. ఈ మూట ఇక కదపకుండా అలాగే వదిలేయండి. ఈ పరిహారం చేసిన గంట తర్వాత మీ ఇల్లంతా మంచి సువాసనతో పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ వలన నెమ్మది నెమ్మదిగా మీకు ఉండే కష్టాలు తొలగిపోతాయని ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీరు చేసే పనుల్లో విజయాలు పొందుతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఫోటో ముందు పెట్టిన మూటను మాత్రం మాఘమాసం పూర్తయ్యే తర్వాత తీసి దానిలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వద్దకు వెళ్ళి ఆ గుడిలో వదిలేయండి. హుండీలో వేయవద్దు. హుండీలో 108 రూపాయలు కానీ ఇలా చేస్తే మీకు తిరిగే ఉండదు. మీరు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. కాబట్టి మీరు కూడా ఈ చిన్న పరిహారం చేసి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొందండి. భీష్మాచార్యుల వారు ఈ సృష్టికి విష్ణు సహస్రనామాన్ని అందించినటువంటి ఆచార్యులు. భీష్మాచార్యులు తన తండ్రి ద్వారా పొందినటువంటి వరప్రసాదం చేత తాను కోరుకున్నప్పుడు తాను శరీరాన్ని విడిచిపెట్టగలడు. ఈ మేరకు ఉత్తరాయణం కోసం వేచి చూసి తన ప్రాణమును త్యాగం చేసుకున్నటువంటి యోధుడు భీష్మాచార్యుడు. వారు మకర సంక్రాంతి ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత సూర్యుడు తన గతిని మార్చుకునేటటువంటి రక్తసప్తమి వరకు ఆగి ఆ రథసప్తమి పూర్తి అయిన తరువాత మాఘమాస శుక్ల పక్షమి అష్టమి నాడు పరమాత్ముడిలో ఏకం కావాలని నిర్ణయం తీసుకున్నటువంటి ఈ రోజు భీష్మాష్టమి. భీష్మాష్టమి రోజు ఏ వ్యక్తి అయినా సరే సగదించుకోవాలి. వారి తల్లిదండ్రులు మరియు విష్ణు సహస్రనామాలు అందించినటువంటి భీష్మాచార్యుల వారి తర్పణను వదిలి కృష్ణాష్టమి రోజు గంగా స్నానం లేదా పుణ్యనది స్నానం ఆచరించడం వల్ల, నువ్వులను అన్నదమ్ముల దానం చేయడం వల్ల విశ్లేషం. భీష్మాష్టమి నుండి భీష్మాష్టమి ఏకాదశి వరకు మాఘమాస పుణ్యతది గంగా స్నానాలు ఆచరించి మహావిష్ణువు పూజిస్తే వారికి 3 రోజులు విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మహావిష్ణు అనుగ్రహం కలుగుతుంది. పాపాలు తొలగి పుణ్యం వస్తుంది.